Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏపీలో జిల్లాల పునర్విభజనపై ఇప్పుడు మళ్లీ చర్చలు వేడెక్కుతున్నాయి. అయితే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం 13 జిల్లాలు ఉండేవి. వాటిని 26 జిల్లాలుగా మార్చారు. అయితే ఆ నిర్ణయంలో అనేక గందరగోళాలు చోటు చేసుకున్నాయి. పరిపాలనా సౌలభ్యం కోసం చేపట్టిన ఆ విభజనలో ప్రజలకు ఎదురైన సమస్యలను పరిగణలోకి తీసుకున్నారు కూటమి ప్రభుత్వం. అయితే వాటికి తగ్గట్టు మార్పులు చేయాలన్న ఆలోచన కూడా ఉంది కూటమి ప్రభుత్వంలో. దీని ఫలితంగా కొన్ని కొత్త జిల్లాలు ఏర్పాటుతో పాటు కొన్ని మండలాలు, అయితే గ్రామాల సరిహద్దుల్లో మార్పులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక రాబోయే అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకి ముందే ఈ విషయంపై స్పష్టత వచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇందుకోసం ఇప్పుడు కూటమి ప్రభుత్వం 7 మంది మంత్రులతో కూడిన ఉపసంఘాన్ని ఏర్పాటు చేయబోతోంది. ఏర్పాటు చేసింది కూడా. అయితే ఈ ఉపసంఘం ఇప్పటికే ప్రజలు, ప్రజాప్రతినిధి అభిప్రాయాలను కూడా సేకరించడం జరిగిందని, వినతులు కూడా స్వీకరించిందని చెప్తోంది. ఇప్పుడు వాటిపైనే చర్చించి దాని మీద వచ్చిన నివేదికను తీసుకొని అసెంబ్లీ సమావేశాలకి ముందే ప్రభుత్వానికి సమర్పించనుంది కూడా. ఇక ప్రకాశం జిల్లా కేంద్రంగా మార్కాపురం వద్ద కొత్త జిల్లా ఏర్పాటుపై చాలా కాలంగా ఒక ప్రతిపాదన ఉంది. గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగుంటపాలెం, దర్శి నియోజకవర్గాలను మొత్తం కలిపి కొత్త జిల్లాగా మార్చే అవకాశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది ఇప్పటికే. అయితే అదేవిధంగా బాపట్ల జిల్లాలో చూస్తే అద్దంకి, నెల్లూరు జిల్లాలో చూస్తే కందుకూరు నియోజకవర్గాలను ఇంకా మళ్ళీ ప్రకాశం జిల్లాలో చేర్చితే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందన్న అభిప్రాయాలు కూడా వస్తున్నాయి. అయితే అదేవిధంగా రాజధాని అమరావతి కేంద్రంగా ఒక కొత్త అర్బన్ జిల్లా ఏర్పాటుపై కూడా చర్చ నడుస్తోంది. అయితే రాజధాని పరిధిలో ఏవైతే 29 గ్రామాలు ఉన్నాయో ప్రస్తుతం గుంటూరు జిల్లా, మంగళగిరి కానీ తాడికొండ నియోజకవర్గాల్లో ఉన్నాయి. వీటితో పాటు ఇప్పుడు పెద్దకూరుపాడు, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలు కూడా భౌగోళికంగా అమరావతికి దగ్గరగా ఉన్నాయి. వీటన్నిటినీ కలిపితే కొత్త అర్బన్ జిల్లా ఏర్పాటు చేసే ఆలోచనలో కూడా ఉన్నారు. ఇక గుంటూరు జిల్లాలో వచ్చే మార్పులకు కూడా అవకాశం ఉంది. గుంటూరుతో పాటు తూర్పు గుంటూరు, గుంటూరు పశ్చిమ, పత్తిపాడు, పొన్నూరు, తెనాలి ఈ నియోజకవర్గాలన్నింటినీ కలిపి 5 నియోజకవర్గాలతో ఒక ప్రత్యేక జిల్లా ఏర్పాటయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇంకా కృష్ణా జిల్లా సంగతి చూస్తే కృష్ణా జిల్లాలో ఉన్న గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలను కూడా ఎన్టీఆర్ జిల్లాలో చేర్చే అవకాశం కనిపిస్తోంది. ఇలా చేస్తే గనక ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ తూర్పు, పశ్చిమ, మధ్య, తిరువూరు, మైలవరం, గన్నవరం, పెనమలూరు కలిపి 7 నియోజకవర్గాలుగా అవుతాయి. దాంతో ఇప్పుడు కృష్ణా జిల్లాలో మొత్తంగా 5 నియోజకవర్గాలు మాత్రమే మిగులుతాయి. ఇవన్నీ 2025 డిసెంబర్ 31 లోపు పూర్తి చేయాల్సిందే. ఎందుకంటే 2026 నుంచి కేంద్రం జనగణన చేపట్టనుంది. మరి ఆ తర్వాత జిల్లాలు, మండలాలు, గ్రామాల హద్దులు, పేర్లలో మార్పులు చేయటం అనేది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ ఏడాది చివరి నాటికే పునర్విభజన ప్రక్రియ పూర్తి చేసి దాన్ని అమల్లోకి తీసుకురావాలని ఇప్పుడు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
అయితే మొత్తానికి ఏపీలో కొత్త జిల్లాలపై కసరత్తు వేగంగా జరుగుతున్నా కూడా పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నట్లుగానే తెలుస్తోంది. ఇక 2-3 కొత్త జిల్లాలు కొద్దిపాటి సరిహద్దు మార్పులతోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా ఇస్తున్నాయి. కానీ తుది నిర్ణయం ఏంటి అన్నది అది అసెంబ్లీలోకి వెళ్తే గానీ, అసెంబ్లీ సమావేశాలు అయితే గానీ స్పష్టమవుతుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.